Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియోలో ప్రెగ్నెన్సీలో tailoring చేయొచ్చా, అలానే ప్లానింగ్ ప్రెగ్నెన్సీలో tailoring చేయొచ్చా అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో ఇది ఇది కూడా నాకైతే చాలా డౌట్ అయితే ఉండేదండి. సో ఇది నేను క్లారిఫై చేసుకున్నాక నా ఎక్స్పీరియన్స్ని బట్టి నా tailoring ఎక్స్పీరియన్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ మార్నింగ్ లేవంగానే పాప వెళ్ళిపోయిన తర్వాత బిఫోర్ ప్రెగ్నెన్సీ నా డే రొటీన్ పాప వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యేది. ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అంతా కూడా పాప ఉన్నప్పుడే కంప్లీట్ చేసేసుకునేదాన్ని. ఆ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అంటే మె మెయిన్ అయితే వంటే కదండి, ఆ వంట అయితే పాప వెళ్ళిపోయాక చేసుకునేదాన్ని అనమాట. మిగతా పనులన్నీ కూడా పాప ఉన్నప్పుడే చేసేసుకునేదాన్ని. ఇంకా నాకు కొంచెం ఫ్రీ టైం అయితే దొరికేది, ఆ టైంలో నేనైతే tailoring చేసుకునేదాన్ని అనమాట. మేము ప్రెగ్నెన్సీ అనేది ఒక వన్ ఇయర్ నుండి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుండి ప్రెగ్నెన్సీ అయితే అనుకుంటున్నాము, కానీ అది కొంచెం అలా డిలే అవుతూ వచ్చిందనమాట. సో దానికి అప్పుడు నాకు కూడా చాలా డౌట్ వచ్చేది, ప్లానింగ్ కదా ప్రెగ్నెన్సీ అనేది, దీనివల్ల tailoring వల్ల ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి చాలా డౌట్ అయితే వచ్చింది. సో ఆ డౌట్స్ కూడా నేను ఈ వీడియోలో అయితే మొత్తం అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా ఈ ప్రెగ్నెన్సీలో అయితే నాకు పెద్దగా అయితే వర్క్స్ ఏం లేవు, కానీ ఒక్కొక్క రోజు అయితే చాలా ఖాళీగా అనిపిస్తుంది. ఆ ఖాళీగా ఉన్న రోజునైతే నేను ఖచ్చితంగా ఇలా నావేమైనా బ్లౌజులు ఉన్నా లేదా చిన్న చిన్న పాపవి ఏమైనా ఉన్నా ఇలా ఏమైనా ఉంటే ఆ రోజు పెట్టుకుంటానన్నమాట స్టిచ్చింగ్ అయితే. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఆ తర్వాత లెవెన్కి ఇంకా నేను ఫ్రూట్స్ కూడా తీసేసుకొని ఆ తర్వాత అయితే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. సో కుకింగ్ చేయాలంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుందండి. So half an hour time కూడా నేను ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ తర్వాతే ఇంకా స్టిచ్చింగ్ అనేది ఆ రోజు స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో సింపుల్గా అయిపోయే వంటలే చేస్తాను కాబట్టి హెవీగా ఏమీ ఉండవు, చాలా తొందరగా కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటాను. సో ఇంకా సింపుల్గా కాబట్టి నైట్ డిన్నర్లోకి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి కూడా కలిపి ప్రిపేర్ చేసేసాను. బెండకాయ వంకాయ పులుసు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది కాబట్టి ఇలాగ సింపుల్గా అయ్యే పనులే చేసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడైతే ఈరోజు నా శారీ ఫాల్స్తో స్టార్ట్ చేశాను అనమాట. సో యాక్చువల్గా కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి, పిల్లలు కూడా కుట్టాల్సినవి అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా కంప్లీట్ చేసేద్దామని అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ నేను ఈ ఎలక్ట్రికల్ మిషన్ మీద చాలా సింపుల్గా అంటే కిందనే కూర్చొని ఇంకా అలా మెల్లగా చేసేసుకుంటూ ఉంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుందేమో ఫాల్స్ వేసేకి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా ఇదైతే నా పట్టు శారీ అనమాట, శ్రీమంతం కోసం తీసుకున్న పట్టు శారీ. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి ఊరికి ఇంకా బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకోవాలి కాబట్టి ఈ పట్టు శారీకి కుచ్చులు వేసుకున్నాను, అలానే ఫాల్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. శారీ కలర్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఈ శారీ కలర్ కోసం నేను త్రీ ఇయర్స్ నుండి సెర్చింగ్ చేస్తూనే ఉన్నానన్నమాట. కరెక్ట్ కరెక్ట్గా అనుకున్న కాంబినేషన్ అయితే కాదు, కానీ ఓకే, ఇంక అంతకు మించి నాకు కావాల్సిన కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ అంటే ఇప్పుడు తీసుకునే సిచ్యువేషన్ లేదు. ఇంకా నేను ఈ శ్రీమంతంకే ప్లాన్ చేసుకున్నాను, అలానే ఈ టైంలోనే తీసుకున్నాను అనమాట. ఇంకా బిఫోర్ వీడియోలోనే చూపించాను కదా, లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను అనేసి. ఇంకా కాబట్టి ఇవి కూడా కొంచెం కొంచెంగా ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే అవి కూడా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని అన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ శారీ కూడా ఫోల్డ్ చేసేసి నీట్గా, ఇంకా ఐరన్ అవసరం లేకుండా నీట్గా ఫోల్డ్ చేసేసి అయితే బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవైతే పిల్లల బ్లౌజులు అండి. మా అక్క వాళ్ళ పాపకి మా పాపకి ఇద్దరికి కలిపి ఒక శారీ అయితే తీసుకున్నాను అనమాట. సో లంగా జాకెట్స్ అవి స్టిచ్ చేద్దామని చెప్పేసి శారీ తీసుకున్నాను. ఆ బ్లౌజులు అయితే ఇక్కడ స్టిచ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ పాపవి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న పాపది ఒక్క బ్లౌజ్ అయితే ఉండిపోయింది అనమాట. తనది కూడా కుట్టేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతుంది, బ్యాగ్లో పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడైతే పాప బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. అండ్ ప్రెగ్నెన్సీలో ప్లానింగ్ ప్రెగ్నెన్సీలో మనకు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మిషన్ అనేది హీట్ అండి. సో హీట్ వల్ల ప్రెగ్నెన్సీ రాదు అనే డౌట్ కూడా వస్తూ ఉంటుంది. నాకు కూడా ఎలాంటి డౌట్స్ అయితే వచ్చినాయి అనమాట. సో నేను డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు నేను ఒక టైలర్ని మేడం, ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను ఇంట్లోని, సో దానివల్ల ఏమైనా ప్రెగ్నెన్సీ డిలే అవుతుందా అని అడిగినప్పుడు వాళ్ళైతే అలా ఏముండదు, మీరు దానికి తగ్గ ఫుడ్ డైట్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి అయితే చెప్పారు. సో మిషన్ ఎక్కే వాళ్ళకి మ్యాక్సిమం ఎక్కువగా తీసుకోవాల్సింది వాటర్, అలానే మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి ఏవో ఒకటి తాగుతూ ఉండాలన్నమాట. ఇంకా దీనివల్ల అయితే ప్రెగ్నెన్సీ అయితే ఏమీ డిలే అవ్వదండి. నేను ఒక వీడియోలో ఒక కామెంట్ చూశాను. సో తను కూడా నా సబ్స్క్రైబరే, కాకపోతే నేనైతే స్టిచ్చింగ్ వీడియోస్ అవి పోస్ట్ చేయడం లేదు కాబట్టి తను వాళ్ళని అడిగిందనమాట. దానికి నేను రిప్లై ఇచ్చాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క మీ వీడియోలో అని చెప్పేసి తను కామెంట్ చేసింది. దానివల్ల నేను ఈ వీడియో అయితే సో మనకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే, అంటే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునేటప్పుడు మన హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మాత్రం tailoring అనేది అవాయిడ్ చేయొచ్చు. లేదు అంతా నార్మల్గా ఉంది, న్యాచురల్గానే బాగుంది, కానీ ప్రెగ్నెన్సీ డిలే అవుతుంది అంటే హ్యాపీగా మనం ఇంట్లో పని ఎలా చేసుకుంటామో tailoring కూడా అలానే చేసుకోవచ్చు. దానికైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదని నాకు డాక్టర్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత నేను ఇంకా tailoring అయితే స్టాప్ చేయలేదన్నమాట, ఇంకా ఇదైతే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. అండ్ ఇక్కడ పాప స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత తను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్నం అయితే తినేస్తుంది. ఇంకా తినైతే నాకు చాలా హెల్ప్ చేస్తుంది ఐషా. తను ఎంత హెల్ప్ చేస్తుంది అంటే ఇంకా ఇంట్లో మనిషిలాగా పాపనైతే అలా చూసుకుంటూనే ఉంటుంది అనమాట. పాప కూడా ఎక్కువసేపు తన దగ్గరే ఉంటుంది, నా దగ్గర కన్నా ఎక్కువసేపు తన దగ్గరే ఉంటుంది, తింటుంది, ఇంకా స్నానం చేపిస్తుంది, అన్నీ కూడా తనే చూసుకుంటుంది. నాకు వీలైనంత వరకు నేను చేసేసుకుంటాను, లేదంటే తనే మ్యాక్సిమం పాపనైతే చూసుకుంటూ ఉంటుంది. ఈ ప్రెగ్నెన్సీలో చాలా హెల్ప్ అనమాట నాకు తను. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇదైతే ఐషా బ్లౌజేనండి. తను చాలా డేస్ నుండి అడుగుతుంది ఒక బ్లౌజ్ కుట్టక్క అని చెప్పేసి.
సో ఇంకా బ్లౌజ్ తనది తీసుకొని కుడుతున్నాను అనమాట. సో ప్రెగ్నెన్సీలో tailoring చేయొచ్చా అంటే నాకు ఈ డౌట్ అయితే ఉండేదండి. నేను స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడే కిందన వాష్ చేయడానికి ఒక ఆవిడ వచ్చేదనమాట. తనైతే seven months eight months pregnant. తను ఫోర్త్ మంత్ నుండి కూడా స్టిచ్చింగ్ చేస్తూనే ఉండేది, కంప్లీట్గా అసలు స్టాప్ చేసేదే కాదు. నాకు ఆ డౌట్ వచ్చేదనమాట. నేను తనని చాలాసార్లు అడిగాను, మీరు స్టిచ్ చేస్తున్నారు కదా అదేమైనా ప్రాబ్లం అవుతుందేమో అంటే, లేదండి అలా ఏమి ఉండదు మాకు, మేము చేసుకుంటూనే ఉంటాము, ఇలాంటి పనులన్నీ చేసుకుంటేనే కదా మాకు నార్మల్ డెలివరీలు అవుతాయి అని చెప్పేసి తను చాలాసార్లు చెప్పింది. నాకు అదే డౌట్ వచ్చేదనమాట, ప్రెగ్నెన్సీలో చేయడం కరెక్టా అనేసి. సో నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత నేను ఫైవ్ మంత్స్ నాకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను నాకు కొంచెం క్లోజ్ అయిన కస్టమర్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ దగ్గర మళ్ళీ తీసుకొని స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో వాళ్ళు కూడా నన్ను ఇదే క్వశ్చన్ అడిగారనమాట, మీరు ప్రెగ్నెంట్ కదా ఎవరినైనా పెట్టి స్టిచ్ చేపిస్తున్నారా లేదంటే మీరే స్టిచ్ చేస్తున్నారా, మాకు మీరు చాలా అలవాటు అయిపోయారు, మీరు స్టాప్ చేసేసిన తర్వాత చాలా కష్టం అనిపిస్తుంది, ఎవరినైనా పెట్టి రన్ చేయండి అని చెప్పేసి. లేదండి ఇప్పుడైతే నేను కొంచెం ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది, బోర్ కొడుతుందని చెప్పి నేనైతే స్టిచ్ చేస్తున్నాను. కానీ ఇంకొకళ్ళు పెట్టి స్టిచ్ చేయించేయడానికి అంత ఏం లేదండి, ఇప్పుడు నేను ఇంకా డెలివరీకి కూడా వెళ్ళిపోతానని చెప్పేసి వాళ్ళకైతే చెప్పానన్నమాట. కాబట్టి నేను స్టిచ్చింగ్ అయితే తెలిసిన వాళ్ళవి ఇద్దరు ముగ్గురు అయితే బ్లౌజులు అయితే స్టిచ్ చేసి ఇచ్చేదాన్ని. ఇంకా నేను డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మేడం కూడా అదే చెప్పారు, ఇది మీకు ఒక రకంగా ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది, కాకపోతే తొక్కే మిషన్స్ అయితే ప్రిఫర్ చేయకండి, ఎలక్ట్రికల్ మిషన్స్ అయితే చేయొచ్చు. అలానే ఎక్కువసేపు కూర్చొని ఉండేటట్టు కూడా చేసుకోవద్దు, ఒక వన్ అవర్ చేసుకొని గ్యాప్ ఇచ్చి ఇంకా అలా ఇంకా గ్యాప్ ఇచ్చి అలా చేసుకుంటూ ఉండొచ్చు, అదైతే ఏం ప్రాబ్లం లేదు అనేసి అయితే చెప్పారు.
మలకు
సో ఇంకా అప్పటి నుండి అయితే నేను ఈ ప్రెగ్నెన్సీలో కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. సో దీనివల్ల అయితే ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. దాన్ని బట్టి మనం డైట్ అది తీసుకోవాలి అండ్ మన హెల్త్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటే మనం డాక్టర్ సజెషన్ తీసుకొని హ్యాపీగా tailoring అనేది చేసుకోవచ్చు.
సరేనా
మనం స్టాప్ చేసేయడం వల్ల కూడా అది ఒక్కొక్కసారి లాసే అవుతుంది. నాకైతే ఈ tailoring అనేది చాలా ఇష్టం అండి. ఎప్పటికైనా నేను సెటిల్ అయ్యే ప్రొఫెషన్ అయితే ఇదే. ఆఫ్టర్ టూ త్రీ ఇయర్స్ తర్వాత అయినా సరే నేను కంప్లీట్గా సెటిల్ అయ్యేది ఈ ప్రొఫెషన్లోనే. సో కాబట్టి ఇంకా నాకు గుర్తుండాలి, అలానే టైంపాస్ కావాలి అని చెప్పేసి అయితే నేను ఇలా మెల్లమెల్లగా అయితే చేసుకుంటున్నాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. హోప్ you కొంతమందికైనా ఈ వీడియో అయితే హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి
చేసుకోండి, చేసి
ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేసి
అవి చేసి
చూసేయండి.
చేసేయండి.
Thanks for watching. Bye bye.
Thanks for watching. Bye bye.
Have a nice day.
Have a nice day.